ఈ రోజు అనంతపురం జిల్లాలో అనంతపురం అర్బన్ లో వైఎస్ఆర్ సిపి పార్టీ ఆఫీసు సందర్శించడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బిల్డింగ్ చూస్తే ఒక రాజ్మహల్ మాదిరి కటిస్తున్నారు ఇది వైఎస్ఆర్ సిపి పార్టీ అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తున్నారు గత రెండేళ్ళ నుంచి బిల్డింగ్ కడుతున్నా గాని కనీసం మున్సిపాలిటీ కమిషన్ గానీ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చిన దాఖలాలు లేవు దానికి కనీసం సార్ ఇన్స్పెక్ట్ చేసి దీనికి సంబంధించిన నోటీసులు ఇచ్చిన దాఖలాలు లేవు ఇప్పుడు గత మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టేట్ వైడ్ ఏవైతే పార్టీ కార్యాలయాలు నిర్మించారని చెప్పి చెప్తున్నారో వచ్చి ఇప్పుడు మేల్కొని మున్సిపాలిటీ వాళ్ళు ఈ నోటీసులు ఇవ్వడం జరిగింది దీంట్లో భాగంగానే మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇది హెచ్ఎల్సికి సంబంధించిన భూమి కనీసం ఏ చిన్న పర్మిషన్ గానీ తీసుకోలేదు దాదాపు ఆరు క్వార్టర్లు ఇంతకు ముందు ఉండే క్వార్టర్లు కూల్చి అలాగే ఇక్కడ కనిపించే పెద్ద పెద్ద చెట్లన్నీ కూల్చేసి కబ్జా చేసి భూమిని పార్టీ కార్యాలయం నిర్మించడం జరిగింది అలాగే దీనికి సంబంధించిన పర్మిషన్ ఏ సింగిల్ పర్మిషన్ కానీ మున్సిపాలిటీ వాళ్ళైతే ఆ గుడ వాళ్ళ అయితే ఎవరు ఇవ్వలేదు వీళ్ళు అప్లై చేసిన ఫైల్స్ అన్ని పెండింగ్ పడి పక్కన పడేస్తున్నారు అయినా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యంగా ఈ బిల్డింగ్లు నిర్మించడం జరుగుతుంది దీనికి రామ్కి సమస్త ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ కట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం దీన్ని మేము ఖండిస్తున్నాం ఖచ్చితంగా మేము దీన్ని ఆండోడ్ చేసుకోబోతున్నది దాదాపు స్టేట్ లో రెండు వేల కోట్ల రూపాయలతో ఈ బిల్డింగ్ లు అయితే ఏమి ఇక అక్రమంగా స్థలాలు ఆక్రమించడం దాదాపు రెండు వేల కోట్ల రూపాయల వరకు దీని విలువలు తేల్చారు మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు దీన్ని ఏదన్నా ప్రభుత్వ కార్యాలయాలకి వినియోగించాలని చెప్పేసి మేము కోరడం జరుగుతూ ఉంది ఈ రోజు అనంతపురం పట్టణంలో వైసీపీ కార్యాలయం అని ప్రజల సొమ్మును ప్రభుత్వ ఆస్తిని ఆక్రమించిన ప్రదేశానికి రావడం జరిగింది